నిన్న ఏదైతే విజయనగరం జిల్లా జొన్నాడ టోల్గేట్ దగ్గర ఒక సంఘటన జరిగింది. టోల్గేట్ సిబ్బంది మన డ్రైవర్ గారిని దుర్భాషలాడి అతన్ని కొట్టడం అనేది జరిగింది. దానికి ఈరోజు కొన్ని సంఘాలు పిలుపునివ్వటం జరిగింది. అటు పార్వతీపురం నుంచి మనోజ్ గారు, విజయనగరం లోకల్ అసోసియేషన్ వాళ్ళు, క్యాబ్ అసోసియేషన్ వాళ్ళు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యి జయప్రదం చేశారు. All India truckers and driver help line తరపు నుంచి కూడా మేము కూడా వారికి మద్దతు ఇవ్వడం అనేది జరిగింది. ఎందుకంటే ఏ సంఘం అయినా సరే తప్పు జరిగినప్పుడు మనం అందరం కూడా ఐకమత్యంగా కలిసి ఆ జరిగిన డ్రైవర్కి న్యాయం జరిగే విధంగా కలిసి పోరాటం చేయాలనేదే మా యొక్క ఆలోచన. అలాగే వారు కూడా సమయం ఇచ్చారంట, ఒక ఐదారు రోజులు అందరిని కూడా పట్టుకొని శిక్షించి దీన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి వారు కూడా హామీ ఇవ్వటం జరిగింది. అక్కడ ఉన్న పోలీసు వారితో, సిబ్బంది వారితో కూడా మాట్లాడి సంప్రదింపులు జరిపి తప్పనిసరిగా డ్రైవర్కి న్యాయం జరిగే విధంగా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి పోలీసు వారు హామీ ఇవ్వటం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా నేను అక్కడ ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొన్న పార్వతీపురం మనోజ్ గారికి నేను ఫోన్ చేసి సమస్య గురించి అన్నీ తెలుసుకోవటం జరిగింది.